ఓం namasivaya. Shivaratri అనేది ప్రతి నెలలో అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష త్రయోదశి అంటే 13వ తిథి రోజు పాటించే ఒక పవిత్రమైన వ్రతం. మాఘమాసం తప్ప ప్రతి నెలలో ఈ వ్రతాన్ని పాటించవచ్చు. శివుడిని భక్తి భావనతో పూజిస్తే పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. రాత్రంతా జాగరణ చేసి శివుని భజన చేయటం చాలా శ్రేయస్కరం. మహాశివరాత్రి అనేది ఏటా ఒక్కసారి మాత్రమే వచ్చే శివుని పవిత్రమైన రాత్రి. ఇది మాఘమాసం ఫిబ్రవరి నుండి మార్చి లోపల కృష్ణపక్ష చతుర్దశి తిథిలో జరుపుకుంటారు. శివుడు మరియు పార్వతీదేవి కళ్యాణం జరిగిన రోజు అని పురాణంలో చెప్పబడింది. శివుడు లింగాకారంలో ప్రత్యక్షమైన రోజు కూడా ఇదేనని నమ్మకం. శివుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చేరుకున్న రోజు కూడా ఇదేనని చెబుతారు. శుద్ధ ఉపవాసం ఉండాలి. శివుని భక్తిపూర్వకంగా పూజించాలి. రాత్రంతా నిద్ర లేకుండా భగవంతుని భజన చెయ్యాలి. ఓం namasivaya, ఓం namasivaya అనే మంత్రాన్ని జపించాలి. శివలింగానికి అభిషేకం చెయ్యాలి. శివరాత్రి ప్రతి నెల జరుపుకునే సాధారణ శివపూజ రోజు. మహాశివరాత్రి ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరిగే అత్యంత పవిత్రమైన రోజు. మహాశివరాత్రి నాడు శివుని ఉపవాసం, జాగరణ, పూజలు చేస్తే అధిక పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఓం namasivaya. ఓం హర హర పార్వతీపతయే నమ హర హర mahadev.
మంత్రము
ఓం namasivaya, ఓం namasivaya, ఓం namasivaya. ఓం హర హర నమ పార్వతీపతయే హర హర mahadev.